ఇంతకుముందు ఒక లైవ్ టీవీ డిబేట్లో అవతల వాళ్ళ ఆర్గ్యుమెంట్స్కి ఆన్సర్ చేయలేక వాళ్ళ మీద కొట్టడానికి వెళ్ళాడు. వాడు మనకి ఇప్పుడు నీతులు చెప్తున్నాడు. అండ్ సెకండ్ వచ్చేసి మ్యాచ్ రిఫరీని ఇండియా ఏమి టార్చర్ చేయాల. అసలు ఏమైందంటే మ్యాచ్ రిఫరీ యాండీకి ఇండియన్ టీం ముందే చెప్పింది, అదేంటంటే మేము హ్యాండ్ షేక్ చేయము అని. అందుకే టాస్ వేసేటప్పుడు పాకిస్తాన్ కెప్టెన్కి మ్యాచ్ రిఫరీ యాండీ ముందే సూర్యకుమార్ హ్యాండ్ షేక్ చేయడు, మీరు కూడా ట్రై చేయకండి అని చెప్పాడంట. మీకు నిజంగా ఇష్టం లేకపోతే అప్పుడే వెళ్ళిపోవాల్సింది, గేమ్ ఆడి ఓడిపోయాక ఎందుకు ఏడవడం? అండ్ దీని తర్వాత పాకిస్తాన్ క్రికెట్ బోర్డ్ ఐసీసీ దగ్గరికి వెళ్ళి ఇండియన్ ప్లేయర్స్ అండ్ అలాగే మ్యాచ్ రిఫరీ మీద ఫార్మల్గా కంప్లైంట్ చేసింది. అందులో ఏముందంటే మ్యాచ్ రిఫరీ అయిన యాండీ పాకిస్తాన్ కెప్టెన్కి హ్యాండ్ షేక్ చేయొద్దని చెప్పాడు. అండ్ అలాగే ఇండియన్ ప్లేయర్స్ పాకిస్తాన్తో హ్యాండ్ షేక్ చేయకుండా కోడ్ ఆఫ్ కండక్ట్ రూల్స్ని వైలేట్ చేశారు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, ముఖ్యంగా మ్యాచ్ రిఫరీని తీసేయండి అని బీసీసీఐకి అదే ఐసీసీకి కంప్లైంట్ చేశారు. అప్పుడు <laughs> ఐసీసీ మేము మ్యాచ్ రిఫరీని తీసేయమని చెప్పారు. అండ్ అలాగే టైమ్స్ ఆఫ్ ఇండియా యొక్క రిపోర్ట్ ప్రకారం ఇండియా తమ మ్యాచ్లో షేక్ హ్యాండ్